అందరికీ మరణాత. ఇష్టలైన వారందరికీ, మన ప్రెసిడెంట్ గారికి, మన చిన్నమ్మ గారికి, ఈ యొక్క ఆదరణ కూటమి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక మరణాతలు. మరి ఈరోజు మనకిష్టమైన కార్యక్రమం, ఎందుకనంటే మరి మన పెద్దమ్మ గారు చనిపోతే మన గృహములో, మన కుటుంబంలో ఒక ముఖ్యమైన వ్యక్తి చనిపోయినంత బాధ, మనందరం కూడా చాలా బాధపడ్డాం. మరి ఈరోజు ఆదరణ కూటమి కనుక ఈ కొద్ది మాటలు ఇప్పటి వరకు అభిషిక్తులైన వారందరూ మాట్లాడారు పెద్దలు. మరి కొద్దిగా నాకు బేతేలు గృహముతో ఉన్నటువంటి మరి అనుబంధము కానివ్వండి, సంబంధము కానివ్వండి, కొద్ది మాటలు నేను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. మరి పెద్దమ్మ గారు మా మటుకైతే మాకు ఒక ఆత్మీయ తల్లిగా ఉన్నారు. అమ్మగారు మాకు పరిచయమైన దగ్గర నుంచి ఎంత చక్కని ఆదరణ మరి చూపించారంటే నిజంగా దేవుడు మాకు ఇచ్చినటువంటి ఒక తల్లిగారు వలెనే చూశారు. ప్రతి ఒక్క బిడ్డని ఈ కాకాని స్వస్తిశాలకు వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులని కూడా తన కుటుంబ సభ్యులని ఎంతగా ప్రేమించేవారో అదేవిధంగా ప్రతి ఒక్క బిడ్డలను కూడా ప్రేమించి వారి యొక్క కష్టాల కోసం, వారి యొక్క శ్రమల కోసం మరి ప్రార్థన చేసి మనందరికీ దేవుడు మనకి తోడుగా ఉన్నారు, దేవుని యొక్క కార్యముల కోసం మనం ఎదురు చూడాలి. కాకాని శాలంటే కాదనకుండా కావలసినవి కాదనకుండా ఇచ్చేటువంటి నిధి అని కాకాని స్వస్థశాలకు వస్తే వట్టి చేతులతో సమాధాన పడకుండా ఎవ్వరూ తిరిగెళ్ళరనేటువంటి సందేశాన్ని ఎప్పుడూ అమ్మగారు ఇస్తూ ఉండేవారు. వాక్యము కూడా మనం అమ్మగారిని పరిశీలించినట్లయితే పెద్దమ్మగారు వాక్యం చెప్తూ ఉంటే ఇంకా ఎటువైపు మన దృష్టి మరల్చలేమండి. ఎంత చక్కని వాక్యం అందించేవారంటే చాలా దేవునితో అమ్మగారికి ఉన్నటువంటి ఆ అనుబంధం, ఒక స్పష్టమైనటువంటి వాక్యం, ఖచ్చితమైన రీతిలో ప్రజలకు, భక్తులకు అందరికీ అర్థమవ్వాలి అనేటువంటి వాక్యోపదేశం చేసేటప్పుడు మనం మరలా మన దృష్టి మరలించలేము. అంత చక్కని వాక్యం, చక్కని స్వరముతో పాడేటువంటి గీతములైతే ఎప్పుడైనా మేము వృత్తిరీత్యా కోర్టు పనుల్లో కానివ్వండి, ఇంకెక్కడికైనా వెళ్ళే సందర్భాల్లో ఎప్పుడైనా మన యూట్యూబ్ పెట్టగానే అమ్మగారి పాటలు కనుక జస్ట్ అట్లా స్క్రోల్ అవ్వగానే కొద్ది నిమిషాలు ఆ పాటలు వింటే ఎంత చక్కని ఉపశమనం కలుగుతుందంటే, ఆ స్వరము, ఆ వాక్యం చెప్పేటువంటి విధానము మనకి ఎంత ఆదరణ. అలాగే మనం శాలకు వచ్చినప్పుడు కూడా అమ్మగారు మనల్ని అందరినీ చక్కని చిరునవ్వుతో మరి మాట్లాడి వారిని ఆదరించి వారి కష్టాలు తెలుసుకొని వారందరికీ భోజనం పెట్టి చక్కగా మనందరికీ కూడా పరిచర్య చేశారు మన పెద్దమ్మగారు. మరి ఈరోజు మనకే ఇంత మరి లోపల బాధపడుతున్న మనందరం కూడా, మనందరికీ మనోవేదన ఉన్నది. మన బైబిల్ మిషన్ అంతటికీ కూడా మన మనసుల్లో ఎంతో మనోవేదన ఉంది. మరి అమ్మగారికి ఇంకొక మాట కూడా చెప్పాలి. నేను దగ్గరగా చూసిన వాళ్ళలో అమ్మగారికి సేవ ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. బాబాయ్ గారంటే అంత ఇష్టం. బాబాయ్ గారు బాబాయ్ గారు అని ఎప్పుడూ కూడా ఎంత ప్రేమగా బాబాయ్ గారు ఒక్కళ్ళే మరి సంస్థ కోసం ఎంతో కష్టపడి ఎదురెదుతున్నారు. బాబు ఒక్కళ్ళే ఉన్నారయ్యా, మీరందరూ కూడా బాబాయ్ గారికి తోడుగా ఉండాలని ఎప్పుడూ అమ్మగారు చెప్తూ ఉండేవారు. ఆ యొక్క మాటలు అమ్మగారు చెప్తూ ఉంటే నిజంగా మాకు ఇంకొక మాట కూడా గుర్తొస్తుంది. ఏంటంటే, నాకు తెలియని వయసులో మేము అనుకునే వాళ్ళం చదువుకునే రోజుల్లో తల్లిని తండ్రిని సన్మానించాలి అని అంటే, తల్లిని తండ్రిని ఎలా సన్మానిస్తాం, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా, వారిని ప్రత్యేకంగా సన్మానించాలా అంటే వారిని షాలు కప్పి ఇలాంటి సన్మానాలు చేస్తారు కదా, ఎలా సన్మానిస్తాము అనుకుంటాం. కానీ పెద్దమ్మ గారి విషయంలో మరి సుమారు 2017 ఆ సంవత్సరం నుంచి పెద్దమ్మగారు బాగోక అనారోగ్యము అమెరికా దేశం నుంచి ఎదురవుతున్న పరిస్థితులను మొదలుకొని రమేష్ హాస్పిటల్లో అమ్మగారి పార్థివ దేహానికి తోట వరకు తీసుకొచ్చేటువంటి సమయం వరకు కూడా మన బాబాయ్ గారు, ప్రెసిడెంట్ అయ్య గారు, చిన్నమ్మ గారు చేసినటువంటి సేవ, వారు పడినటువంటి కష్టము నిజంగా చాలా వారు సన్మానించిన విధానం అంటే ఏంటో నా కన్నులారా చూశాను. నిజంగా వారికి ప్రత్యేక మరి నా యొక్క ధన్యవాదములు కూడా తెలుపుతున్నాను. అంత గొప్పగా మరి అమ్మగారి విషయంలో చిన్నమ్మగారు అయితేనేమి, ఒక పక్క మిషను చాలా సమస్యలు ఉన్నప్పటికీ చాలా పెద్ద అడ్మినిస్ట్రేషన్ చేయాలి. అయ్యగారు ఒక పక్క సేవ చూసుకుంటూ, మిషన్లు చూసుకుంటూ, యాజకులను చూసుకుంటూ, కోర్టు కేసులు చూసుకుంటూ, మళ్ళీ పెద్దమ్మగారిని మళ్ళా పరుగు పరుగున పెద్దమ్మగారి దగ్గరికి చిన్నమ్మగారు, ఒకసారి అయ్యగారు ఇక్కడ ఉంటే మరొకసారి చిన్నమ్మగారు. పాపం ఎంత వారు కష్టపడ్డారంటే నిజంగా మనందరం కూడా వారిని మనం అభినందించాలి, వారికి కృతజ్ఞతలు తెలపాలి మనం. ఎందుకనంటే పెద్దమ్మగారికి చేసిన సేవ వారంత గొప్పగా చేశారు కనుక నేనే కాదు మీ అందరం కూడా, మనందరం కూడా మరి పెద్దమ్మగారు ఏ విధమైనటువంటి యొక్క ఆశయాలు, ఏ విధమైనటువంటి తన ఆలోచన విధానం భవిష్యత్తులో మనము వాటన్నింటినీ గుర్తుంచుకొని అమ్మగారిని ఏ విధంగా మనం ఉన్నప్పుడు ఆనందించామో అటువంటి ఆనందంతోనే మన ప్రెసిడెంట్ అయ్యగారితోనూ, మన అయ్యగారులు అధికారుల అయ్యగారులతోనూ, మన యొక్క బైబిల్ మిషన్ అయ్యగారులందరితోనూ మనం తోడుగా ఉండి అమ్మగారి యొక్క ఆశయాలను నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి కొద్ది అవకాశం బట్టి అందరికీ మరణాత వందనములు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పటి వరకు మనం విన్నాం కదా. ఇందాకేమో పాప బిన్ను వర్జీనియా అర్చన గారు వారు మాట్లాడారు. ఒక తల్లి ఎలాగైతే బిడ్డలందరినీ ఉన్నత స్థాయిలో ఉండాలని చూస్తుందో, అమ్మ అలాగ నా పిల్లలందరినీ మన ప్రెసిడెంట్ అయ్య గారిని మనం చూసినట్లయితే ధ్యానపరులైన తల్లులుంటే జ్ఞానపరులైనటువంటి బిడ్డలు కలుగుతారు. తల్లులందరికీ మాదిరిగా తల్లి నడిచి ఆ బిడ్డలందరూ కూడా మన ప్రెసిడెంట్ అయ్య గారు ఏ స్థాయిలో ఉన్నారు. అలాగే పాప హనీ పాప అమెరికాలో ఉన్నత స్థాయిలో, అలాగే ఇప్పుడు మాట్లాడినటువంటి ఆ పాప వారి సహోదరి అమెరికాలో, మీ యొక్క మన యొక్క కుటుంబంలో కూడా తల్లులందరూ కూడా అమ్మ యొక్క వరుసలో నడిచినట్లయితే ఉన్నత స్థాయిలో ఉంటారని మరి పాపం ఎక్కువ చెప్పలేకపోయింది. లాయర్ గారు వచ్చారు ఇప్పుడే. అమ్మకు కూడా చట్టం ఏదైతే ఉందో బైబిల్ మిషన్ చట్టం, ఆ ప్రకారం చేయమని కోరుకునేది. ఏ క్రమాలైతే బైబిల్ మిషన్లో జరగాలో, ఏ పద్ధతులైతే బైబిల్ మిషన్లో జరగాలో దేవదాసయ్య గారు మనకు చట్టం రాసి ఇచ్చారు బైబిల్ మిషన్లో. ఆ చట్టం ప్రకారం కొనసాగాలి అని అలాగా వారు నడిచేవారు, అందరినీ కూడా నడిపించేవారు. కాబట్టి అమ్మని గురించి మన లాయర్ గారు చక్కటి విషయాలు తెలియజేశారు కనుక వారికి కూడా సభ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.